Hi friends, welcome back to our channel. Friends, ఎట్లున్నారు అందరూ? మస్తున్నారులే. అండ్ నేను కూడా చాలా బాగున్నా. అండ్ ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చి సమ్మర్లో మనకి బాగా అరుదుగా కనిపించే వాటర్ మిలన్తో ప్రిపేర్ చేసిన ఓ మంచి refreshing జ్యూస్ అండి. అండ్ దీని పేరు వచ్చి వాటర్ మిలన్ మొహబత్ కా షర్బత్. దీన్ని సింపుల్ అండ్ టేస్టీగా క్విక్గా ఎట్లా ప్రిపేర్ చేసాలో చూపించేస్తున్నాను, లేట్ చేయకుండా వచ్చేసేయండి. ఒక బౌల్లో హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకొని దీంట్లోనికి 3 నుంచి 4 స్పూన్ల వరకు పంచదారని యాడ్ చేసేసుకొని స్టవ్ పైన పెట్టి మనం బాగా వీటిని బాయిల్ అవ్వనివ్వాలి. సో పాలు అనేవి బాగా మరిగిన తర్వాత మనం వీటిని బాగా కలుపుకొని సైడ్ పెట్టుకోవాలి బాగా చల్లారేంత వరకు. అండ్ మనకి ఫస్ట్ ఇంగ్రీడియంట్ అయితే రెడీ అయిపోయినట్లే. అండ్ సెకండ్ ఇంగ్రీడియంట్ వచ్చి సబ్జా సీడ్స్ అండి. సో సబ్జా గింజల్ని ఒక స్పూన్ వరకు తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని మనం 2 నిమిషాల పాటు వెయిట్ చేస్తే సరిపోతుంది. మనకి సబ్జా గింజలు అనేవి బాగా నాని చూస్తున్నారు కదా, ఇట్లా రెడీ అవుతాయండి. సో మనకి సబ్జా గింజలు కూడా రెడీ అయిపోయింది కాబట్టి సెకండ్ ఇంగ్రీడియంట్ కంప్లీట్ అయింది. అండ్ ఫైనల్ ఇంగ్రీడియంట్ వచ్చి నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, సమ్మర్లో బాగా అరుదుగా దొరికే ఫ్రూట్ అని చెప్పి, అదే అండి పుచ్చకాయ. ఈ పుచ్చకాయని ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో కట్ చేస్తారు. అండ్ నేను కూడా ఓ స్టైల్ ఫాలో అవుతాను. అండ్ మోర్ ఓవర్ ఈ మొహబత్ కా షర్బత్కి పీసెస్ అనేవి చాలా చిన్నగా కావాలి కాబట్టి ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఇట్లా ట్రై చేయండి. పీసెస్ అనేవి చాలా ఈజీగా చిన్నగా కట్ చేసేసుకోవడానికి బాగుంటుంది. అండ్ నేనైతే విత్ సీడ్స్తోనే కట్ చేస్తున్నా, అదే అండి పిక్కలతోనే కట్ చేస్తున్నా. మీకు కావాలంటే పిక్కల్ని తీసుకొని మీరు చిన్న చిన్న పీసెస్లా అయితే కట్ చేసి రెడీ పెట్టుకోండి. అండ్ ఫైనల్గా ఇప్పుడు ఒక బౌల్లో మనం ముందుగా కాచి చల్లార్చిన పాలను అయితే యాడ్ చేసేసుకోవాలి. అండ్ దీంట్లోనికి ఇంకొక చిన్న మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేయాలండి, రోజ్ సిరప్ని చాలా కొద్దిగా యాడ్ చేసేసుకోండి. అండ్ ఈ పాలని బాగా మిక్స్ చేసేసుకోవాలి రోజ్ వాటర్ వేసిన తర్వాత. ఇప్పుడు చూడండి, మనకి కలర్ అనేది మంచి పింకిష్ కలర్లోకి చేంజ్ అవుతుంది. ఇప్పుడు దీంట్లోనికి కొన్ని ఐస్ క్యూబ్స్, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పుచ్చకాయ ముక్కలు అండ్ ముందుగా నానబెట్టి పెట్టుకున్న సబ్జా గింజల్ని యాడ్ చేసేసి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అంతే అండి, మనకి సింపుల్ అండ్ టేస్టీగా మొహబత్ కా షర్బత్ అయితే రెడీ అయిపోయినట్లే. అండ్ చూస్తున్నారు కదా, ఇది చాలా మంచి హెల్తీ జ్యూస్ అనమాట. అండ్ అంతే అండి, ఇంటికి వచ్చిన గెస్ట్లకు కానీ ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ కానీ సింపుల్గా టేస్టీగా ఇట్లా ఈ వాటర్మెలన్ మొహబత్ కా షర్బత్ జ్యూస్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టేసేయండి. ఈ సమ్మర్లో ఇట్లాంటి జ్యూసెస్ తాగడం వల్ల బాడీకి మంచి హెల్తీ అండ్ మంచి కూల్నెస్ని ఇస్తుంది. ఈ హాట్ సమ్మర్లో వడదెబ్బలు తగలకుండా ఇట్లాంటి జ్యూస్ తాగితే హెల్త్ చాలా బాగుంటుంది. అండ్ ఇందులో యూస్ చేసేవి పాలు, సబ్జా గింజలు, వాటర్ మిలన్ కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి. సో లేట్ చేయకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో షేర్ చేసేసేయండి.